జన సునామీని తలపించిన గుంతకల్లు ప్రధాన రహదారిలో రెపరెపలాడిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండాలు. గుంతకల్లు అసెంబ్లీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వై వెంకట్రామిరెడ్డి నామినేషన్ కార్యక్రమ ర్యాలీ. అనంతపురం జిల్లా గుంతకల్లులో ఒక్కసారిగా జనసునామీ తలపించింది. గుంతకల్లు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా వై వెంకట్రామిరెడ్డి నామినేషన్ కార్యక్రమానికి ఒకవైపు గ్రామం, మరోవైపు వార్డుల నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రావడంతో ప్రధాన రహదారులు వైఎస్సార్ జెండాలతో నిండిపోయాయి. గుంతకల్లు మస్తాన్ వలీ దర్గాలో స్థానిక ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి ప్రత్యేక ప్రార్థన అనంతరం నామినేషన్ కార్యక్రమానికి కార్యకర్తలతో కలిసి ప్రజలకు నమస్కరిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలంటూ ప్రచారం చేస్తూ ర్యాలీలో ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి పాల్గొన్నారు. నామినేషన్ ర్యాలీలో జగనన్ననే ముఖ్యమంత్రి అంటూ డీజే పాటలతో కార్యకర్తలు డాన్సులు వేస్తూ ఉత్సాహంగా ర్యాలీ కొనసాగింది. జై జగన్, జై వైవీఆర్ అంటూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు నినాదాలు చేశారు. ర్యాలీని చూసేందుకు పురప్రజలు రోడ్డుపైకి వచ్చారు.
జనంకు నువ్వు ఆశ,
జనమేమో నీ శ్వాస,
ప్రజలకు నువ్వు ధీమా,
ప్రజలకే నీ ప్రేమ.
జనంకు నువ్వు ఆశ,
జనమేమో నీ శ్వాస,
ప్రజలకు నువ్వు ధీమా,
ప్రజలకే నీ ప్రేమ.
బుల్లెట్టు వేగం నీది, నీకింక ఎదురేది, నిలువెత్తు ధైర్యం నీది, నిన్నెవరు మరిచేది. లేబర్ మనిషివి, రైతు ఉనికివి, క్లాసు మాసుకి నువ్వు సర్కార్, పేదల అండవు, పెద్ద అన్నవు నువ్వే మామా గాడ్.